అందరికీ నమస్కారం మిత్రులారా. ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది సిపిఎం మండల కమిటీ ఆధ్వర్యంలో. ఈ ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం ఏంటంటే, రాష్ట్ర స్థాయిలో గత 2 సంవత్సరాల నుంచి 4,900 కోట్ల రూపాయలు రియంబర్స్మెంట్ అనేటువంటిది రావట్లేదు. కాబట్టి రియంబర్స్మెంట్ ప్రభుత్వం రిలీజ్ చేసి కళాశాలలు అలాగే విద్యార్థుల అభ్యున్నతికి తోడ్పడాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఒకవేళ మీరు ఇవ్వనటువంటి, రిలీజ్ చేయనటువంటి పక్షంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో దశల వారీగా ఆందోళన పోరాటాలు నిర్వహిస్తామని చెప్పి చెప్తా ఉన్నాం. మేజర్గా చదువు అనేటటువంటిది ప్రతి విద్యార్థి యొక్క హక్కు. ఈ దేశంలో పేద, మధ్యతరగతి, ధనిక ఇంకా అట్టడుగు వర్గాల ప్రజలందరికీ కూడా విద్య అనేటువంటి చెందాలనేటువంటి ఉద్దేశంతో ఒక ఉన్నతమైనటువంటి హక్కుగా విద్యను చేర్చడం జరిగింది. చదువుకునేటువంటి విద్యార్థికి రియంబర్స్మెంట్ వస్తే, అలాగే స్కాలర్షిప్ వస్తే వాడు ఉన్నతమైనటువంటి చదువులు చదువుకొని తాను ఎదగడంతో పాటు తన కుటుంబం కూడా ముందుకెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. అలా రియంబర్స్మెంట్ ఇస్తామని చెప్పినటువంటి ఈ ప్రభుత్వాలు, పాలక ప్రభుత్వాలు రియంబర్స్మెంట్ ఇవ్వకపోయినటువంటి సందర్భంలో ఫస్ట్ సంవత్సరం జాయిన్ అయినటువంటి విద్యార్థికి రియంబర్స్మెంట్ రాక ఫీజు కట్టలేనటువంటి పరిస్థితుల్లో మధ్యలోనే మిడిల్ డ్రాప్ అయ్యేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అందుకని రియంబర్స్మెంట్ మీరు రిలీజ్ చేస్తే కొత్తగా పెట్టే కాలేజీలు కానీ అలాగే పాతగా ఉన్నటువంటి కాలేజీలు బ్రతకడానికి అవకాశం ఉంటుంది. కాలేజీ ఉంటే కళాశాలలో విద్యా బోధన చేసేటటువంటి లెక్చరర్స్కి కానీ, అలాగే కళాశాల నమ్ముకొని పనిచేసేటటువంటి ఇతర నాన్ టీచింగ్ స్టాఫ్కి కానీ, అలాగే కళాశాల ఉంటే చదువులు చదువుకోవడానికి విద్యార్థులకు కూడా మంచి అవకాశం ఉంటుంది. దీన్ని గుర్తించి మీరు రియంబర్స్మెంట్ రిలీజ్ చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. లేకపోతే రానున్న రోజుల్లో దశల వారీ ఆందోళన పోరాటాలను ఉధృతం చేస్తాం.